శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం Dhanussu రాశి వారికి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, ముఖ్యంగా మనం ముందుగానే ఈ రాబోయే నూతన సంవత్సర ఫలితాలు చెప్పడానికి కారణం ఏంటంటే, ముందుగా మేజర్గా రాబోయే మార్పులు ఏమి ఉంటాయి, తగు విధంగా జాతకుడు ఆ విధంగా ప్లాన్ చేసుకోవడం కానీ, తగు విధంగా జాగ్రత్త పడటం కానీ చేసుకోవడం వల్ల ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ముందుగానే ఈ వీడియో మీకు ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే ఏంటంటే ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకున్నప్పుడు నాలుగు గ్రహాలు మాత్రమే మనం పరిగణలో తీసుకుంటాం. రాహువు, కేతువు, శని ప్లస్ గురువు. ఈ గృహ ఇవి నాలుగు మేజర్గా తీసుకొని ముఖ్యంగా ఈ వీడియోలో వరకు లాభసాటిగా ఉపయోగపరంగా శుభ పరిణామాలు మాత్రమే తెలుసుకుందాం. సో తగు విధంగా మీరు ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుందని ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాల యొక్క స్థితి మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలిస్తే, శని మూడో స్థానంలో ఇంచుమించుగా సంవత్సరం అంతా కూడా మూడో స్థానంలో ఉండడం జరుగుద్ది. రాహు నాలుగో స్థానంలో ఉండడం జరుగుద్ది. గురు ఐదో స్థానంలో ఇంచుమించుగా ఏప్రిల్ నెలాఖరు వరకు, అంటే మే మొదటి వారం వరకు అటు ఇటు ఉంటారు. మే నుంచి ఆరవ స్థానంలోకి మారడం జరుగుతుంది. కేతు పదవ స్థానంలో రావడం జరుగుతుంది. ఇవి ఈ గ్రహాల యొక్క స్థితి. ముఖ్యంగా ఏ విషయంలో కేర్ తీసుకోవాలనుకుంటే కేతువు దశమ స్థాన సంచారం, అది సహజంగా మరి బచక్రంలో ఆరవ స్థానం కన్యా రాశిలోకి అది ఆరవ స్థానం, Dhanussu రాశి వారికి దశమ స్థానం. సో ఆ కారణం వల్లే మనకి అంటే ఈ Dhanussu రాశి వారు కేవలం ఉద్యోగానికి మాత్రమే ఉపయోగపడతారు తప్ప వ్యాపారానికి ఉపయోగపడరు. మళ్ళీ ఇండివిజువల్గా స్వతంత్ర వృత్తి చేసుకోవచ్చు తప్ప మామూలుగా బిజినెస్ వ్యవహారాలకు కలిసి రాకపోవడానికి కారణం ఏంటంటే సహజ బచక్రంలో సర్వీస్ స్థానం ఆరవ స్థానం, అది Dhanussu రాశికి పదవ స్థానం అవడం వల్ల వీళ్ళు ప్రారంభం కంపల్సరీగా ఉద్యోగంతోనే ప్రారంభించాలి. తర్వాత స్వతంత్ర వృత్తిలోకి మారడం జరుగుతుంది.
సో దాని తర్వాత ప్రస్తుతం కేతు దశమ స్థానంలోకి వచ్చాడు కాబట్టి చాలా వరకు అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎలాగ పర్మనెంట్గా ఉంటుంది, కానీ సాధారణంగా టెంపరీ ఉద్యోగాలు కానీ మిగతా సంస్థల్లో చేసే వరకు మాత్రం ఉద్యోగంలో మార్పు అనేది తప్పనిసరిగా ఈ సంవత్సరంలో రావడం జరుగుతుంది. లేదంటే కొంతమంది అప్పటిదాకా ఏదో ప్రైవేట్ సర్వీసో వేరే సర్వీసో చేస్తూ స్వతంత్ర వృత్తిలోకి మారే అవకాశం ఉంటుంది. ఇండిపెండెంట్గా కన్సల్టెంట్ లాగో అడ్వైజర్ గాను మామూలుగా టీచర్లు అయితే ట్యూషన్ సెంటర్లో స్వతంత్రంగా పెట్టుకోవడం జరుగుతుంది. అది అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉంది. సో ఎక్కువగా ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే న్యాయవాదులకి, ఉపాధ్యాయులకి, అలాగే ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, జ్యోతిషం అన్ని సంబంధ అన్ని రకాల ఆధ్యాత్మిక రంగాలు, ప్రవచనాలు ఆ టైం చెప్పే వాళ్ళందరికీ కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం వృత్తిపరమైనటువంటి మార్పుకి సిద్ధంగా ఉండడం ఒకటి. దాని తర్వాత ఏంటంటే రాహు నాలుగవ స్థానంలోకి వచ్చాడు. రాహు నాలుగవ స్థానం ఏ స్థానంలోకి వచ్చాడు? మీనరాశిలోకి వచ్చాడు. అంటే సహజ రాశి చక్రంలో మీనరాశి పన్నెండవ రాశి, మీకు నాలుగవ రాశి. అక్కడికి పాపగ్రహం అయినటువంటి రాహుగ్రహం రావడం వల్ల మొదటిగా జరిగేది ఏంటంటే ప్లేస్ ఆఫ్ చేంజ్ ఈ సంవత్సరంలో వచ్చే అవకాశం ఉంది. అది చాలా వరకు విదేశం కూడా అవ్వచ్చు, లేదంటే సముద్ర తీర ప్రాంతాలు కానీ నదీ తీర ప్రాంతాలు కూడా అవుతూ ఉంటాయి సాధారణంగా. అంటే గోవా కానీ, చెన్నై కానీ, విశాఖపట్నం కానీ అలాంటి ప్లేసులకి మారుతూ ఉంటారు. చాలా వరకు కెనడా కానీ విదేశంగా కూడా అవకాశం ఉంటుంది. ప్లేసు మారే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశి వారికి ఉంది. దానికి శని భగవాను కూడా సపోర్ట్ చేస్తుంటాడు. చతుర్థానికి మూడులో ఉన్నాడు కాబట్టి, వెయ్యిలో ఉన్నాడు కాబట్టి ప్లేస్ ఆఫ్ చేంజ్ తప్పనిసరి. దాని తర్వాత ఏంటంటే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో మీకున్నటువంటి స్థిరాస్తి పాతది ఏమైనా ఉంటే దాన్ని సేల్ చేసి కొత్త ఆస్తి కొనుక్కోవడం, లేదా భూముల మీద స్థిరాస్తుల మీద ఉన్నటువంటి లావాదేవీలు అంటే అన్నదమ్ములతో ప్రాబ్లం కానీ, పంపకాలు కానీ, దాయాదులతో కానీ ఎటువంటి చికాకుల్లో ఉన్నా కూడా దాన్ని ఏదో విధంగా సెటిల్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ దాన్ని వదులుకొని దాని వచ్చిన ధనంతో వేరే చోట కొత్త ప్రాపర్టీ కొనడం జరుగుతుంది. అంటే మొత్తం మీద ఈ సంవత్సరం అంతా కూడా మీ యొక్క వ్యవహారం అంతా కూడా ఈ భూములు, స్థలాలు, రియల్ ఎస్టేటు, అలాగే ఇల్లు కట్టుకోవడాలు, ఇల్లు చూడటాలు, ఇల్లు కోసం అన్వేషణ, ప్లేస్ ఆఫ్ చేంజ్ ఇవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మరి సహజంగా మీనరాశి ఈ ధనుసు రాశి వారికి శుభరాశి కాబట్టి అది మంచి ఫలితమే వస్తుంది. కానీ చేంజ్ ఆఫ్ ప్లేస్ అనేది తప్పనిసరి. ఈ రాహుకేతుల ప్రభావం ఏంటంటే ఒకటి ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్ అయినటువంటి చేంజ్, అలాగే ప్లేస్ ఆఫ్ చేంజ్, ఈ రెండు కూడా ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఈ ధనుసు రాశి వారికి జరగబోయే ముఖ్యమైన మార్పులు.
ఇక శని భగవానుడు కూడా మీకు మూడవ స్థానం అనేది పోగ్ర స్థానం. వృత్తిలో అంటే గత జరిగిపోయినటువంటి గతాన్ని అంతా కూడా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. మీరు ఒక ఏడున్నర సంవత్సరాలు ఏళ్ళనాటి శని అనిపించారు, అది అయిపోయి కూడా సుమారుగా రేపు జనవరి ఇరవై నాలుగుకి ఒక సంవత్సరం పైన అవుతుంది కాబట్టి అంటే తిరిగి తిరిగి మళ్ళా పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించే ప్రయత్నం జరుగుతుంటుంది అన్నమాట. గతంలో అమ్మేసి మళ్ళీ కొనుక్కోవడం, ఏమైనా బాకీలు ఉంటే తీర్చడం, రుణాలు ఉంటే వాటి తీర్చుకునే ప్రయత్నం నెమ్మదిగా మళ్ళీ గ్రోత్ వైపు అవుతుంది. మళ్ళీ రీసైకిల్ ప్రారంభమై మళ్ళీ నెమ్మదిగా పూర్వవైభవానికి జాతకుడు వెళ్తూ ఉంటాడు. మళ్ళీ కొత్త జీవితం, కొత్త లైఫ్, కొత్త ఫ్రెండ్స్, కొత్త వాతావరణం, ఇవన్నీ కూడా ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది. ఆ ఇంప్రూవ్మెంట్లో ముఖ్యంగా మరి ఈ తొమ్మిదవ స్థానాన్ని వీక్షిస్తుంటే మూడు తొమ్మిది యాక్సెస్ ఉంది కాబట్టి పుణ్యక్షేత్రాలు దర్శనం, దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం. అంటే గురువు కూడా మీకు పంచమాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇంచుమించుగా మే నెల లోపులో దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం. అదే విద్యార్థులైతే ఉన్నత విద్యా ప్రయత్నాలు అంటే పిహెచ్డి కానీ పీజీ కానీ అటువంటి వాటికి ప్రయత్నాలు చేసుకుంటే ఆ ప్రయత్నాలు ఫలించడం. అలాగే మంచి గురువు లభించడం వల్ల మీకు రాబోయే తరానికి, రాబోయే జీవితానికి ఒక మంచి మార్గదర్శిగా, మీకు మంచి అడ్వైజర్గా ఒక మంచి గురువు లభిస్తాడు. అలాగే మీకు జ్ఞానోదయమై చక్కగా మంచి భవిష్యత్తుకి ప్లానింగ్ చేసుకోవడం కూడా జరుగుతుంటుంది. సో అలాగే ఏంటంటే ఇంచుమించుగా చాలామంది విద్యార్థులు ఎవరన్నా ఉంటే ఏప్రిల్ మే లోపల మీరు ఉన్నత విద్య చదవడానికి, లేదంటే రీసెర్చ్ చేయడానికో, లేదంటే పీజీ చేయడానికో, ఇంకా పై చదువులు చదవడానికో విదేశ ప్రయత్నాలు చేసుకుంటే అవి క్లియర్ అవుతాయి. ఇంచుమించుగా మీకు మే నెల తర్వాత మరి ఆ విదేశ ప్రయత్నం జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు ఈ గురు భగవానుడు మేలో మరి ఆరవ స్థానానికి వస్తారు. అప్పుడు మీకు విదేశ చదువుకు కావాల్సినటువంటి రుణ ప్రయత్నాలు దొరుకుతాయి. ఆరు నుంచి పన్నెండు చూస్తాడనమాట. పన్నెండో భావం అంటే మనకి విదేశం, ఇతరుల ఇతర గృహాలకు వెళ్ళడం, ఇతర ప్రాంతాలకు వెళ్ళడం, ఇతరుల మీద ఆధారపడడం చాలా ఉంటాయి. అందులో ఒకటి విదేశ పయనం, విదేశ గమ్యం. సో దాన్ని శని భగవానుడు కూడా పదవ దృష్టితో చూస్తాడు. సో అందువల్ల ఏంటంటే కంపల్సరిగా మే తర్వాత అది విద్య కొరకు విదేశ ప్రయత్నం కానీ, విదేశం వెళ్ళటం కానీ, జీవనోపాధి కొరకు విదేశం వెళ్ళటం కానీ చదువుతుంది. అంటే ఇంచుమించుగా ప్రతి ఒక్కరు కూడా విదేశం వెళ్ళే ప్రయత్నం చేసేవాడు అంటే కేవలం చదువు కోసం అయితే కాదు కదా, కేవలం జీవనోపాధికి అక్కడ ఏదో జాబ్ చేసుకుందామని చదువు పెడతాం కాబట్టి అటువంటి వారికి ఈ సమయంలో బాగా ఉపకరించే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి ఏమాత్రం ఒత్తిడికి లోనవ్వకుండా ఎవరు ఎన్ని చెప్పినా కూడా అవన్నీ వినకుండా మీ మనసుకు నచ్చిన విధంగా మీ ప్రయత్నం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ విద్యా సంబంధించిన, ఉపాధి సంబంధించిన అవకాశాలు, విదేశ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. దానికి ఈ శని భగవానుడు సహకరిస్తాడు, గురు భగవానుడు కూడా సహకరిస్తాడు. సో యాజ్ టీజ్గా మరి ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా మొదటి నాలుగు నెలలు కూడా గురుబలం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఒకటి ఐదు తొమ్మిది భావాలు యాక్టివేట్ చేస్తుంటాడు. అంటే ఒకటంటే ఇండివిజువల్గా మీ యొక్క బిహేవియర్లో మార్పు రావడం, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండడం, ప్రవర్తనలో మార్పు, చిన్న చిన్న వీక్నెస్లు బలహీనతలు ఉంటే వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. పంచమ స్థానం అనేది సంతానం విషయంలో శుభవార్తలు, మీ సంతానం యొక్క అభివృద్ధి, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి పిల్లల విషయంలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏంటంటే మీ యొక్క టాలెంట్కి తగినటువంటి గుర్తింపు, మీరు ఏ రంగంలో ఉన్నా అందులో మీకు మంచి గుర్తింపు, దానికి సంబంధించినటువంటి ప్రతిఫలం కూడా పొందుతూ ఉంటారు. అంటే ఒక టాప్ ర్యాంక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే తొమ్మిదవ స్థానం అనేది పుణ్యక్షేత్రాలు, దూర ప్రాంతాలు కాబట్టి సో ఏదైనా మరి మొదటి నాలుగు నెలలు కూడా జాతకుడికి గురుబలం చాలా అనుకూలంగా ఉంటుంది, శని బలం కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక మే తర్వాత ఆరవ స్థానంలోకి వస్తాడు. రాశ్యాధిపతి ఆరవ స్థానంలోకి వచ్చినప్పుడు కొంతవరకు వాళ్ళ వారి ఏజ్ని బట్టి అనారోగ్య సమస్యలు లాంటివి కొంతవరకు ఇండికేట్ చేస్తుంటాయి. అది పెద్ద చెప్పుకోదగ్గది కాదు, కానీ కామన్గా జరిగే విషయం. సో అయితే ఏంటంటే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో కొంత పెద్దవారి సహకారంతో దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు. అంటే రెండు ఆరు పది యాక్టివేట్ అవుతుంది, నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ఉద్యోగంలో అభివృద్ధి కానీ. సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా దాని తర్వాత జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా మొత్తం మీద ఈ రాశి వారికి మరి గ్రహాలు ఈ సంవత్సరం బాగానే అనుకూలిస్తాయి. మరి వాటిని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే ముఖ్యంగా రాహుగ్రహ అనుగ్రహం కోసం అంటే మరి మీకు అమ్మవారి యొక్క ఆరాధన, కేతుగ్రహ ఆరాధన కోసం విఘ్నేశ్వరుడు ఆరాధన చేసుకోవడం వల్ల మరి ఈ సంవత్సరంలో విదేశ ప్రయాణం.
సో అలాగే ఇది మన ఈ గోచారం అన్నది సాధారణంగా మనం వ్యక్తిగత జాతకం కాకుండా మీకు ఉన్నటువంటి కేవలం మీ జాతకంలో మీరు పుట్టిన ఉన్నప్పుడు ఉన్నటువంటి చంద్రుడిని బేస్ చేసుకొని మనం గోచారం చెప్పడం జరుగుతుంది. అలాగే చంద్రుడితో పాటు చాలామందికి కేవలం రాశే తెలుస్తుంది తప్ప లగ్నం అన్నది తెలియదు. కొంతమందికి ఆటోమేటిక్గా మేష లగ్నం వారికి కూడా మనం చెప్పినటువంటి ఫలితాలు కొంతవరకు మాత్రమే వర్తిస్తాయి. అంటే గోచారం ఎంతవరకు మనకి జాతక చక్రంలో ఒక ఫలితం ఉన్నది అంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం ఉందని మీ జాతకంలో రాసి ఉంది, లేదా మీ క్రీడారంగంలో విజయం సాధిస్తారని రాసి ఉంటే అప్పుడు మాత్రమే ఈ గోచారం మీకు సపోర్ట్ చేస్తుంది తప్ప మీ జన్మ జాతకంలో జాతక పీఠిక మీద ఇటువంటి యోగాలు లేవనుకుందాం. పైగా వివాహం అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదన్నా జాతక చక్రంలో ఉన్నటువంటి ఫలితాలు మాత్రమే గోచారరీత్యా గ్రహాలు మారినప్పుడు ఆ ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం చంద్రలగ్నాత్తు గురువు సప్తమంలోకి వచ్చాడు పెళ్ళి అవుతుంది, ఐదో స్థానంలో గురువు వచ్చాడు సంతానం కలుగుతారు, దశమంలోకి గురువు వచ్చాడు ఉద్యోగం వస్తుంది. ఇలాగ అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ జీ ఈ జీ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా గోచారరీత్యా గురువు ప్రతి సంవత్సరం మారి ఒక భావనలోకి వస్తుంటాడు. అందువల్ల ఎవరికి కూడా ఎటువంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా నడుస్తూ ఉంటుంది. సో అందువల్ల ఎంతసేపు కూడా జన్మజాతకం ఇంపార్టెంటు. ఆ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి ఉన్న యోగాలను బట్టి మీకు గోచారం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు అందులో వివాహం, ఉద్యోగం, అలాగే ఏదైనా వ్యాపారం ప్రారంభించే ముందు లేదా మనం గృహయోగం ఉందా లేదా ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు మీకు నమ్మకమైనటువంటి జ్యోతిష్కుల్ని చూపించుకోవడం, వారి సలహాలు సంప్రదింపులు చేసుకొని కూడా మనం దాన్ని పరిశీలి జాతకాన్ని పరిశీలించుకోవాలి. జాతకంలో యోగం ఉన్నా కూడా దాని దశలు కూడా అనుకూలంగా రావాలి. అటు ఒకటికి మంచి శుక్రమాదశ ఉంటుంది. ఆ శుక్రుడు ఖచ్చితంగా నాలుగో స్థానంలో మంచి ఉచ్చులో బలంగా ఉంటాడు. అంటే మంచి వాహన యోగం, గృహయోగం అన్నీ జరుగుతాయి. కానీ మరి ఆ శుక్రమాదశ రావాలి కదా. ఆ శుక్రుడు ఎప్పుడో జీవిత చివరి భాగంలో వచ్చినా ఫలితం ఉండదు. అలాగే ప్రారంభంలో చిన్నప్పుడు పోయినా ఫలితం ఉండదు. సో అందువల్ల దశలను బట్టి ఆ దశలకి గోచారం సపోర్ట్ చేయబట్టి మీ యొక్క జాతక విశ్లేషణ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తెలిసిన వారికి, బాగా సబ్జెక్ట్లో అనుభవం ఉన్న వాళ్ళకి మీ యొక్క జన్మజాతకాన్ని కూడా చూపించుకొని అందులో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా కొంత ప్రయత్నం చేస్తే లేదా విదేశం కోసం వెళ్తాం. జన్మజాతకంలో లేనప్పుడు గోచారంలో సపోర్ట్ చేయనప్పుడు ఏం ఉపయోగం? ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వచ్చింది వచ్చినట్టే వెనక్కి ఫెయిల్ అవుతుంటుంది, ఊరికే మనీ వేస్ట్ అవుతుంటుంది. సో ఆ కారణం వల్ల జన్మజాతకం ఇంపార్టెంట్. బట్ ఏదైనప్పుడు కూడా జన్మజాతకం బాగుండాలి, దశలు బాగుండాలి, గోచారం బాగుండాలి. ఇవన్నీ బాగున్నప్పుడు మాత్రమే జాతకుడు తన జాతకంలో ఉన్నటువంటి యోగాలు అనుభవించి మరి వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.